డిఎస్సి, పంచాయతీ కార్యదర్శి, గ్రూప్సు, ఆర్ఆర్బి, బ్యాంకు మొదలైన కాంపిటేటివ్ పరీక్షలు రాసేవారు నేను చెప్పే ఈ రెండు విషయాలు తెలుసుకుంటే పరీక్ష బాగా వ్రాసి ఖచ్చితంగా జాబ్ సాధిస్తారు. ఈ మధ్యన జరిగిన డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ పరీక్షల్లో పేపరు కష్టంగా ఉందని చాలామంది పరీక్షను బాగా వ్రాయలేదు. బాగా చదువుకొని వెళ్ళిన వారు కూడా పేపర్ చూసిన వెంటనే మైండ్ బ్లాక్ అయ్యి వారు చదివిన ప్రశ్నలు కూడా సరైన సమాధానాలు గుర్తించలేకపోయారు. నేను చెప్పే విషయాల్లో మొదటిది ఏమిటంటే, కొంతమంది పరీక్ష కోసం బాగా ప్రిపేర్ అవుతారు, మళ్ళీ రెండవసారి కూడా రివిజన్ చేస్తారు, మళ్ళీ మూడోసారి చదువుతుంటే కూడా కొత్తగా ఉంటూ మళ్ళీ అన్నీ చదవాలనిపిస్తుంటుంది. మళ్ళీ రివిజన్ చేసినా కూడా గుర్తు ఉండడం లేదని టెన్షన్ పడుతూ ఉంటారు కొంతమంది. అంటే ఇటువంటి వారు బాగా చదివినా కూడా ఏవో కొన్ని పిచ్చి మోడల్ పేపర్స్లో పరీక్ష రాస్తారు. అంటే ఆ మోడల్ పేపర్ తయారు చేసిన వాళ్ళు సిలబస్ ప్రకారం కాకుండా సిలబస్ లేని ప్రశ్న ఇవ్వడం వల్ల వీళ్ళు సరిగా మార్కులు సంపాదించలేక ఆ మోడల్ పేపర్ రాయడం వల్ల టెన్షన్ పడుతుంటారు. అటువంటి మోడల్ పేపర్స్ రాయకండి. మీ సిలబస్లో ఉన్నటువంటి మోడల్ పేపర్స్ మాత్రమే రాయండి, అప్పుడు మీకు టెన్షన్ ఉండదు. ఆ టెన్షన్తో పరీక్ష ముందు రోజు రాత్రంతా సరిగా నిద్రపోరు. నిద్ర సరిగా పోవడం వల్ల సరిగా పోకపోవడం వలన పరీక్షలో మెదడు సరిగా పనిచేయక చదివిన విషయాలు కూడా గుర్తుకు రావు. అందువలన ఒకటి గుర్తుపెట్టుకోండి, బాగా చదివిన అందరికీ మీలాగే టెన్షన్ ఉంటుంది. మళ్ళీ రివిజన్ చేసినా ఇంకా అన్నీ చదవాలనిపిస్తూ ఉంటుంది. అందువలన పరీక్ష ముందు రోజు అన్నీ రివిజన్ చేయవద్దు. కొన్ని కష్టమైన టాపిక్స్ మాత్రమే రివిజన్ చేసుకోండి. రాత్రి తొందరగా నిద్రపోండి. పరీక్ష రాసేటప్పుడు మైండు ప్రశాంతంగా ఉంటుంది. ప్రశ్న చూడగానే జవాబులు కట్టకట్టగా గుర్తుకు వస్తాయి. పరీక్షను బాగా వ్రాస్తారు. తర్వాత నేను చెప్పే రెండో విషయం ఏమిటంటే, కొంతమంది పరీక్షకి కూర్చున్న తర్వాత పేపర్ చూస్తారు. పేపర్ కష్టంగా ఉంటే చాలా టెన్షన్ పడతారు.
ఆ టెన్షన్తో వారికి మైండ్ బ్లాక్ అయిపోతుంది. వారికి వచ్చిన ప్రశ్నలు కూడా గుర్తుకు రాక సరైన సమాధానాన్ని గుర్తించలేక పోతారు. అనవసరంగా పరీక్ష బాగా వ్రాయక జాబ్ కోల్పోతారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, పరీక్ష పేపర్ కష్టంగా ఉండేది మీరు మీకు ఒక్కరికే కాదు, ఇది అందరికీ కష్టంగానే ఉంటుంది. ముఖ్యంగా బాగా చదవని వాళ్ళు ఏమంటే పేపర్ కష్టం వచ్చినా టెన్షన్ పడరు. ఎక్కువ టెన్షన్ పడేది ఎవరంటే బాగా చదివిన వారే ఎక్కువ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇలా టెన్షన్ పడడం వల్ల వచ్చిన ప్రశ్నలకు కూడా సరైన సమాధానాలు గుర్తించలేకపోతారు. అనవసరంగా మార్కులు కోల్పోతుంటారు. వాడు గుర్తుపెట్టుకోండి, ఒక్క మార్కు కూడా ఎంతో విలువైనది. అర మార్కులో కూడా జాబ్ కోల్పోయిన వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పేపరు సులభంగా వచ్చినప్పుడు అందరికీ ఎక్కువ మార్కులు వస్తాయి. అప్పుడు మీకు ఎక్కువ మార్కులు వచ్చినా కూడా జాబ్ రాకపోవచ్చు. పేపర్ కష్టంగా ఉన్నప్పుడు అది అందరికీ కష్టంగానే ఉండి అందరికీ తక్కువ మార్కులు వస్తాయి. అయితే వారందరికంటే ఒక్క అర మార్కు ఎక్కువగా మీకు వస్తే ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. తక్కువ మార్కులు వచ్చినా జాబ్ వస్తుంది. అందువల్ల సంవత్సరాల తరబడి కష్టపడి చదివి పరీక్ష రాసేటప్పుడు పరీక్ష రాసేటప్పుడు మీరు టెన్షన్ పడి అనవసరంగా టెన్షన్ పడి వచ్చిన మార్కులు కూడా పోగొట్టుకోకండి. అందువలన మీరు పరీక్ష ముందు రోజు ప్రశాంతంగా నిద్రపోండి. ఓన్లీ ముఖ్యమైన పాయింట్స్ మాత్రం రివిజన్ చేసుకోండి, ప్రశాంతంగా నిద్రపోండి. పేపరు కష్టంగా వచ్చినా కూడా మీరు టెన్షన్ పడకుండా, అది మీకే కాదు ప్రతి ఒక్కరికి కష్టంగా వచ్చింది అనుకొని వాళ్ళకంటే ఒక్క మార్కు ఎక్కువ సంపాదించాలనుకొని మీరు ప్రశాంతంగా పరీక్ష రాయండి. ఖచ్చితంగా మీరు మంచి మార్కులు సాధిస్తారు. ఖచ్చితంగా మీరు గవర్నమెంట్ జాబ్ సాధిస్తారు. Okay friends, all the best. Me CHASRI Chaganam Srinivasulu.